అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, లైలతుల్ ఖదర్ ఏ యొక్క రాత్రినైతే కొద్దిమంది షబే ఖదర్ అంటారో, కొద్దిమంది జాగారం రాత్రి అని తెలుగులో అంటారో, ఆ రాత్రి దువాలు చేయటంలో అనేకమైన దువాలు ఉన్నాయి. చాలా దువాలు మనకి పుస్తకాల్లో దొరుకుతాయి. దాంట్లో అతి ముఖ్యంగా అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారితో ప్రవక్త వారు ఏదైతే దువా చెప్పారో, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫువ ఫఅఫు అన్ని, ఈ దువా కూడా చదవచ్చు. అదే కాకుండా రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వకీనా అజాబన్నార్, ఈ దువా కూడా చదవచ్చు. ఈ దువాయే కాకుండా రబ్బనా ظلمنا అన్ఫుసనా వఇన్ లం తగ్ఫిర్ లనా వతర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్, ఈ దువా కూడా చదవచ్చు. ఈ దువాయే కాకుండా రబ్బనా వలా తహ్మిల్ అలైనా ఇస్రన్ కమా హమల్తహు అలల్లదీన మిన్ ఖబ్లినా రబ్బనా వలా తుహమ్మిల్నా మా లా తాఖత లనా బి వఅఫు అన్నా వగ్ఫిర్ లనా వరహమ్నా అంత మౌలానా ఫన్సుర్నా అలల్ కౌమిల్ కాఫిరీన్, ఈ దువా కూడా చదవచ్చు. ఇలాగా చాలా దువాలు మనకి పుస్తకాల్లో అందుబాటులో ఉంటాయి. మరి ఇవన్నీ అయితే చదువుకున్న వాళ్ళకి, మరి చదువులేని వాళ్ళు కూడా ఉంటారు కొద్దిమంది పాపం. ఇప్పుడిప్పుడే ఇస్లాంలో కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కొద్దిమంది. ఇప్పుడిప్పుడే ఇస్లాం గురించి తెలుసుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు కొద్దిమంది. వాళ్ళకి నమాజులో చదివే సూరా ఫాతిహాయే రాదు, ఇంకా అరబీలో ఈ దువాలు ఎక్కడ నేర్చుకుంటారు? మరి అలాంటి వాళ్ళు ఏంటి దువా చేయటం గురించి ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలంటే బాగా గుర్తుంచుకోండి, దువా అంటే అల్లాని వేడుకోవడం అండి. ఈ వేడుకోవడం అనేది మనం ఏ భాషలో వేడుకున్నా అల్లాకి అర్థమవుతుంది, ఎందుకంటే ఈ భాషలన్నీ సృష్టించింది అల్లాయే. ఓకేనా? అందులో మొట్టమొదటిగా ఎవరైతే తెలుగులో దువాలు చేయాలి అనుకుంటారో అందులో మొట్టమొదటిగా మనం అల్లాను స్తుతించాలి. ఓ అల్లా, నీవు చాలా దయగలవాడవు, కరుణగలవాడవు, 70 తల్లుల కంటే ప్రేమ కలిగిన వాడు. ఈ 70 అనే పదం అరబీలో ఎక్కువ వస్తుంది. ఈ 70 అంటే దీని అర్థం ఏమిటంటే, ధార్మిక గురువులు ధార్మిక గ్రంథాల్లో వివరణ ఏం రాశారంటే, 70 అంటే అంతులేనంత కరుణ గలవాడు అని అర్థం. నువ్వు అంతులేని కరుణ గలవాడు, నీవు అంతులేనంత దయగలవాడు. ఎలా నీ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై నీ కారుణ్యాన్ని కురిపించు అని చెప్పి మనం అల్లాతోటి రెండు చేతులు ఎత్తి దువా చేయటం మొదలెట్టాలి. ఇక్కడ దువా చేయటంలో మొట్టమొదట మనం మన గురించి దువా చేసుకుంటూ మన తల్లిదండ్రుల కోసం, మగవాళ్ళైతే భార్యా బిడ్డల కోసం, వాళ్ళ అన్నదమ్ముళ్ళు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇలా ఈ విధంగా దువా చేయాలి. కొద్దిమంది ఏం చేస్తారంటే అందరూ బాగుంటే చాలులే, నేను ఎలా ఉన్నా పర్లేదు అన్నట్టుగా ఏదో పెద్ద త్యాగమూర్తుల్లాగా అందరూ బాగుండాలల్లా అని చెప్పేసి వాళ్ళ గురించి అడుక్కోవడం మానేస్తారు, అల్లాతో వేడుకోవడం మానేస్తారు. ఇది రాంగ్, ఇది తప్పు. ఇది మనకేమన్నా ఇంకా అన్నీ లభ్యమైపోయాయా? మనకి ఇంక అన్నీ అల్లా ప్రసాదించేసాడు ప్రపంచంలో? ఇంకా అలా కాదు కదా. దానికోసమే మొట్టమొదటిగా మనము మన కోసం దువా చేసుకుంటూ మన యొక్క కుటుంబం కోసం, మన బంధువుల కోసం, అలాగే పూర్తి మానవ సమాజం కోసం మనం దువా చేయాలి. ఓకేనా? ఇది మొదటి విషయం. అతి ముఖ్యంగా మనం మన నెక్స్ట్ తరం, మన పిల్లల కోసం దువా చేయాలండి. ఎక్కువగా మన కోసం దువా చేసుకోవాలి. ఎలా? మాకు సంపూర్ణమైనటువంటి దీని ఇస్లాం మీద విశ్వాసంతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించు, సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించు, ప్రశాంతమైన జీవితం ప్రసాదించు, అప్పుల నుంచి రక్షించబడే భాగ్యం ప్రసాదించు, రోగాల నుంచి రక్షించబడేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి మనం మన కోసం దువా చేసుకోవడంతో పాటు ఎక్కువగా మన తరువాత తరమైనటువంటి పిల్లల కోసం దువా చేయాలి. ఈ రోజున దురదృష్టం ఏంటంటే పిల్లలకి ప్రాపంచిక చదువులు చెప్పి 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 వాళ్ళ ముస్లిం అని కూడా మర్చిపోతారు మనోళ్ళు, అంత నేర్పేస్తున్నారు. అంటే షరియత్ అనేది తెలియకుండా చేస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడున్న పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల్ని కనీసం మీరు ఇస్లాం యొక్క పునాదులు నేను అడగండి సరిపోద్ది, ఖతం అయిపోయింది, అయిపోయా, ఏం లేదు, ఇంకా అయిపోయింది. ఇంకేంటి ఇస్లాం పునాదులు అంటే? పునాదులు అంటే పునాదులు ఎక్కడ తవ్వారు మమ్మీ అని అడుగుతారు వీళ్ళు. అది పరిస్థితి అన్నమాట మంది. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇస్లాం యొక్క పునాదులు 5. ఒకటి కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, రెండోది 5 పూట్ల నమాజ్, మూడోది రమదాన్లో ఉపవాసాలు, నాలుగోది హజ్ యాత్ర ధనవంతుడైతే జీవితంలో ఒకసారి, ఐదోది ధనవంతుడైతే జకాత్ తీయాలి. కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా మనం మన పిల్లలకి ఇవ్వకుండా మనం వాళ్ళని వదిలేస్తే, వాళ్ళకి ఓన్లీ కేవలం ప్రాపంచిక చదువు చదివించేస్తే రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి? మనం చస్తే కనీసం మసీదులోకి వచ్చి దువా చేయడానికి కూడా ఉండదు. ఎందుకంటే వీళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కూడా మనం ఇవ్వలేదు కదా. మసీదు బయట ఉండి గురువుగారు మీరు దువా చేయించి నమాజ్ చేయించి ఆ గోతులో వేసేయండి నేను వచ్చేస్తాను వెనకదలు అంటారు అంతే.
ఏడాలి సోదరులారా, సోదరీమణులారా, బాధపడాలి. మన పిల్లలకి ప్రాపంచిక చదువు మనం నేర్పుతున్నాం కానీ దీని చదువు నేర్పడం లేదు. మనం కూడా దీని చదువు నేర్చుకోవాలి. ప్రాపంచిక చదువులు చదివి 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 తలలు మెరిసిపోతున్నాయి మనకి. దీని చదువు కూడా నేర్చుకోండి. దీని చదువు నేర్చుకోవడానికి రెండు మార్గాలు, ఒకటి ఆఫ్లైన్, రెండు ఆన్లైన్. ఆఫ్లైన్ అంటే అలాగా ఒక మసీదు ఉంది, మసీదులో గురువు గారు ఉన్నారు, మన పిల్లలు పంపాం, వాళ్ళకి ఇస్లాం గురించి తెలియజేసాం. అక్కడేమో మన ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఇస్లాం గురించి బాగా తెలుసు, మంచోళ్ళు మనతో బాగా కలుస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇస్లాం నేర్చుకున్నాం, ఓకే, ఇది ఆఫ్లైన్. ఆన్లైన్ అంటే కొన్ని ప్రదేశాలు ఎలా ఉంటాయి, అక్కడ మసీదు కూడా ఉండదు, అక్కడ ముస్లింలు కూడా ఇస్లాం గురించి తెలిసిన వాళ్ళు ఉండరు. అలాంటి వాళ్ళు ఆన్లైన్లో ముఫ్తీ ముదస్సిర్ గారు ఉన్నారు, లేకపోతే మౌలానా అబ్దుల్ అలీం గారు ఉన్నారు, వీళ్ళతోటి మనం కాంటాక్ట్ అయ్యి వాళ్ళతోటైనా మనం మన పిల్లలు జాయిన్ చేసి ఇస్లాం యొక్క చదువు చదివించాలి. కానీ దురదృష్టం ఏంటో తెలుసా అండి? దురదృష్టం ఏంటో తెలుసా? తెలీదా? దురదృష్టం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏమిటంటే, ఎల్కేజీకి 15-20 వేలు మనం ఖర్చు పెడతానికి వెనకాడం, కానీ పిల్లలకి ఆన్లైన్లో ఒక 700 తీసుకుంటారా మన నెలకంటే, అజ్జి బాబోయ్ 700 కట్టాలా పిల్లలకి? కట్టకండి, మీ సమాధిలో కట్టేస్తారు అల్లా జాగ్రత్తగా. సోదరులారా, సోదరీమణులారా, భయపడండి అల్లాకి. ఖురాన్లో అల్లా క్లియర్గా చెప్పాడు, విశ్వాసులారా మిమ్మల్ని మీ ఇంటి వారిని నరకం నుంచి రక్షించుకోండి అన్నాడు. రక్షించుకోవాలంటే అసలు మనం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా, అప్పుడే కదా రక్షించుకుంటాం. అందుకోసమే మన బిడ్డల కోసం మనం దువా చేయాలి. ఎలా? మా బిడ్డల భవిష్యత్తుని ఇటు ప్రాపంచిక పరంగా అటు దీని పరంగా కూడా ఉత్తమంగా చేయాలని చెప్పి దువా చేయాలి. ఓకేనా? ఒకటి మన కోసం, తర్వాత మన ఫ్యామిలీ, తర్వాత మన బంధువులు, తర్వాత పూర్తి మానవ సమాజం యొక్క హిదాయత్ కోసం మొదటిది. సోదరులారా, సోదరీమణులారా, ఇక మనం రెండో దువా ఏం చేయాలంటే, ఎల్లప్పుడూ కూడా వల్ల నిన్ను రాజీ చేసుకునే మంచి పనులు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి దువా చేయాలి. ఎందుకంటే సర్వసాధారణంగా ప్రస్తుత సమాజంలో పరిస్థితులు ఎలాగైపోయినాయి అంటే, తల్లిని రాజీ చేస్తున్నారు కొందరు, తండ్రిని రాజీ చేస్తున్నారు, కొంతమంది ఏమో పెళ్ళాన్ని రాజీ చేసుకున్నారు, కొంతమంది ఏమో మొగుడిని రాజీ చేసుకున్నారు, కొంతమంది ఫ్రెండ్స్ని రాజీ చేసుకున్నారు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తను రాజీ చేసుకునే పనులు చేయవయ్యా బాబు. ఆ భాగ్యాన్ని అల్లా అడగవయ్యా. ఆ భాగ్యాన్ని అడగడం మానేసి ఆ అల్లాని రాజీ చేసుకునే పనులు చేయాలనేటువంటి ఆలోచన కూడా లేదు మనకి. ఎవరైతే మనల్ని సృష్టించి మన జీవితాన్ని ఇచ్చాడో, మన రూపాన్ని తీర్చిదిద్దాడో, మనకి ఇంత జీవితం ఇచ్చినటువంటి అల్లాని రాజీ చేసుకోవద్దా? సచ్చిన తర్వాత అల్లా దగ్గర ముఖం చూపించాలి కదండి. నా కోసం నువ్వేం చేసావంటే ఏమన్నా చెప్పండి. మన వెనకతల మన పనులు, మనం చేసిన మంచి పనులు ఏమన్నా చెప్పండి. ప్రతి దాంట్లో కూడా ఏదో రొటీన్ జీవితం అంటారు కదా, నమాజ్ ఏదో రొటీన్గా చదవడం, ఉపవాసాలు ఏదో ఉండాలి కదా సాహిబులు కదా అని చెప్పేసి ఉంటాం.
ఏంటి ఏదో ఖురాన్ ఏదో రొటీన్గా చదవడం కాదు. ప్రతి చిన్న మరియు పెద్ద మంచి పని ఎలా నీ సంతోషం కోసం చేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించు. ఎప్పుడు నీ సంతోషం ఆలోచన మాలో ఉండాలి. అల్లాని రాజీ చేసుకోవడానికి ఏం పని చేయాలి, అల్లాని రాజీ చేసుకోవడానికి ఏ ఆలోచనలో ఉండాలి, అల్లాని రాజీ చేసుకోవడానికి ఏ విధంగా మనం జీవితం గడపాలనేటువంటి ఆలోచనతో మేము బ్రతికే భాగ్యం ప్రసాదించాలని చెప్పి ఇది రెండో దువా మనం ఎక్కువగా చేస్తూ ఉండాలి. మూడో దువా, సోదరీమణులారా సోదరులారా, వల్ల మాకు ఇస్లాంపై స్థిరత్వాన్ని ప్రసాదించు, నీవు మాతో రాజీగా ఉన్న పరిస్థితుల్లో విశ్వాసంతో మృత్యు ప్రసాదించు. ఇది కూడా అడగాలి. ఇస్లాం మీద స్థిరత్వం, ఇస్లాం మీద స్థిరత్వం అడగాలండి. మనం ఇప్పుడు ఇస్లాంలోకి వచ్చాం, మీరైనా నేనైనా ఇస్లాం గురించి తెలుసుకున్నాం. 18 సంవత్సరాల దాకా మా జీవితాలు ఇస్లాంకి దగ్గరగా లేకుండా దూరం అయిపోయి ఉన్నాం. అల్లా తర్వాత హిదాయత్ ఇచ్చాడు. అలాగే కొద్దిమంది ఈ మధ్య ఇస్లాంలోకి వస్తున్నారు చాలా మంది. మరి ఇప్పుడు దాకా మనకి ఇస్లాం అంటే తెలియదు, ఇప్పుడు ఇస్లాంలోకి వచ్చాం. ఇప్పుడు భయపడాలి మనం, ఎలా ఇస్లాం మా నుంచి దూరం చేయొద్దు, ప్రపంచంలో మాకు ఇస్లాంని మాత్రం దూరం అవ్వకుండా రక్షించాలా. ఇస్లాం మీద స్థిరత్వాన్ని ప్రసాదించు, నువ్వు మాతో సంతోషంగా ఉన్న స్థితిలో విశ్వాసంతో మాకు మృత్యు ప్రసాదించాలా అని చెప్పి దువా చేయాలి ఎక్కువగా. ఇది మూడో దువా. నాలుగో దువా సోదరులారా సోదరీమణులారా, ప్రపంచ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దల్లా. ప్రపంచ ముస్లింల మీద ఎవరి మీద అయితే దౌర్జన్యం చేస్తున్నారో ఆ దౌర్జన్యాల నుంచి పూర్తి ముస్లిం సమాజాన్ని కాపాడు, ప్రళయానికి ముందు వచ్చే విపత్తుల నుంచి మా విశ్వాసాన్ని కాపాడు అని దువా చేయాలి. సోదరీమణులారా సోదరులారా, అదేవిధంగా ఫలస్తీన్ ఎప్పుడు మర్చిపోకుండా వాళ్ళ కోసం దువాలు చేస్తూనే ఉండాలి. ఇవన్నీ మనం చేసామనుకోండి మిగతా అన్నీ సెట్ అయిపోతాయి అల్లాదే వల్ల. నేను చెప్పిన మీకు ఏదో చిన్నగా అనిపించవచ్చు, ఈ పెద్ద విషయం ఏముంది అనుకోవచ్చు, కానీ దీని వెనకాతల మన ఆఖిరత్, మన పరలోక జీవితం అంతా ముడిపడి ఉంది సోదరులారా సోదరీమణులారా. ఈ దువాల బరకత్ తోటి మన ఆఖిరత్ సెట్ అయిపోద్ది, మన దునియా సెట్ అయిపోద్ది ఇన్షాల్లా. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, నేను ఏమైతే ముఖ్యమైన ఈ చిన్న దువాలు మీకు చెప్పానో ఈ తెలుగులో మీరు అల్లాతో అడగండి, వేడుకోండి. అల్లా మా యొక్క ఈ దువాని నీ యొక్క దయా కరుణతో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద నీ యొక్క కారుణ్యం కురియుగాక, నీ దయతో ఈ దువాని అంగీకరించాలని చెప్పి ఆఖరిలో మీరు అల్లాతో వేడుకోండి. అల్లా తప్పకుండా మన దువాలను అంగీకరిస్తాడు. మన జీవితంలో తౌబా చేసుకోండి. ఇది రంజాన్ ఆఖరి 10 రోజులు నేను మీతో వేడుకునేది ఏంటంటే తౌబా చేసుకోండి. పాత జీవితం మీద తౌబా చేసుకోండి. పాత జీవితంలో జరిగిన పాపాలను అల్లాతో క్షమాపణ అడగండి. క్షమాపణ అడగడాన్నే తౌబా అంటారు. మరియు కొత్త జీవితంలో ఆ పాపాల జోలికి వెళ్లకుండా రక్షించాలని చెప్పి కూడా దువా చేయండి. ఎందుకంటే పాపాలు చేసే కొద్దీ మనిషి అల్లాకి దూరం అయిపోతాడు, పాపాలు విడిచే కొద్దీ అల్లాకి దగ్గర అయిపోతాడు. అతి గొప్ప పుణ్యకార్యం ఏంటో తెలుసా? పాపాలు విడిచిపెట్టడం.
పాపాలు విడిచిపెట్టడమే చాలా గొప్ప పుణ్యకార్యం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులు మీ పాత జీవితం పాపాల గురించి తౌబా చేసుకుని కొత్త జీవితం పాపాలు చేయకుండా రక్షించమని అల్లాతో వేడుకోండి. ఒకవేళ ఎప్పుడైనా పాపం జరిగిపోయింది, నమాజ్ మానేసాం ఏదో అనివార్య పరిస్థితుల్లో అనుకోకుండా, లేదా ఏదో పాపం జరిగింది, మళ్ళీ తౌబా చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లైట్గా తీసుకోకండి. పర్వాలేదు తర్వాత చేసుకుందాం తౌబా వద్దు. పాపం వెంటనే జరిగిందా వెంటనే తౌబా చేసేయండి. వెంటనే అల్లాతో వేడుకోండి, ఎలా నన్ను క్షమించు, నేను ఆ తప్పులో మళ్ళీ పడిపోయాను, నన్ను రక్షించల్లా. గట్టిగా వేడుకోండి, అడగండి, మారు మారు అడగండి, అల్లా దారులు తెరుస్తాడు. శైతాన్ మారు మారు ట్రై చేస్తూ అలసిపోవట్లేనప్పుడు మనం మారు మారు అల్లాతో అడిగి ఎందుకు అలసిపోవాలి? ఆడే వదలట్లేదు కదా, మరి మనం ఎందుకు అలసిపోవాలి అల్లాని అడగడంలో? దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, పాత జీవితంలో జరిగిన పాపాలకు తౌబా, అల్లాతో క్షమాపణ అడగండి. కొత్త జీవితం మంచిగా బ్రతకాలనేటువంటి దువా అల్లాతో చేయండి. అల్లా మంచిగా బ్రతికే భాగ్యం ప్రసాదించు, నిన్ను రాజీ చేసుకునే పనులు చేస్తూ బ్రతికే భాగ్యం ప్రసాదించని దువా చేయండి. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.